ఈ ఆరు పనులు ఎక్కువసేపు చేస్తే అది మరణానికి సంకేతమే. హాయ్ అండి, అందరికీ నమస్కారం. పురాణాల ప్రకారం ఏ పనులు చేస్తే మనిషి త్వరగా మరణిస్తాడు, ఏ పనులు చేస్తే జీవితాన్ని త్వరగా కోల్పోతాడు, మనం నిత్యము చేసే పనుల్లో అతిగా చేయకూడని కొన్ని పనుల గురించి మనకి పురాణాల్లో చెప్పబడ్డాయి. మనిషి చేసే పాపాలకి విధించే శిక్షణ గురించి గరుడ పురాణం లోతుగా వివరించారు. అవి ఏమిటో ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎక్కడా కూడా పూర్తిగా చూడండి. గరుడ పురాణం అష్టాదశ మహాపురాణాల్లో ఒకటిగా పరిగణిస్తారు. శ్రీ మహావిష్ణువు స్వయంగా తానే పురాణంలోని అన్ని విషయాలను గరుత్మంతుడికి వివరించాడని పురాణ గ్రంథాల్లో తెలియజేశారు. శ్రీ మహావిష్ణువు తన వాహనం అయిన గరుత్మంతుడు అడిగిన అన్ని ప్రశ్నలకు వివరాత్మక సమాధానం ఇస్తూ శ్రీ మహావిష్ణువు జీవితాన్ని సరిగా జీవించే విధానం, నియమాలను వివరించారు. అందుకే దీనిని గరుడ పురాణం అని పిలుస్తారు. గరుడ పురాణంలో పేర్కొన్న అప్పటి అంశాల్లో ఒకటి, మనిషి ఏ పనులు చేయకూడదు, ఏ పనులను చేయడం ద్వారా అనారోగ్యంతో ఆయుష్ తగ్గిపోతుందో గరుడ పురాణంలో చెప్పారు. గరుడ పురాణంలో పేర్కొన్నటువంటి చేయకూడని పనుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకవేళ ఎలాంటి అలవాట్లు ఉంటే వదిలేయండి, మనకు చాలా శ్రేయస్కరం. ఉదయం బ్రహ్మముహూర్తంలో స్వచ్ఛమైన గాలి ఎక్కువగా ఉన్నందున ఉదయం ఆలస్యంగా నిద్రలేచేవారు తమ జీవితాన్ని తగ్గించుకుంటారని గరుడ పురాణంలో చెప్పారు. ఉదయపు గాలి ద్వారా అనేక వ్యాధులు నయమవుతాయి. ఉదయాన్నే నిద్రలేచిన వ్యక్తి బయట గాలిని పీల్చుకోవడం ద్వారా శ్వాసకోశ వ్యాధులు రావు, వారి ఆయుష్ అనేది పెరుగుతుంది. ఆలస్యంగా నిద్రపోయే వ్యక్తులు ఉదయం జీవితాన్ని అందించే గాలిని అందుకోలేరు. అటువంటి పరిస్థితుల్లో వారు అన్ని వ్యాధులతో ఉక్కిరి బిక్కిరి అయ్యే అవకాశాలు ఉన్నాయి. మనం ప్రతిరోజు ఉపయోగించే పెరుగు ఆరోగ్యకరమైన ఆహారంగా పరిగణించబడుతుంది. అయితే పెరుగును రాత్రిపూట తీసుకోవడం వల్ల అనేక వ్యాధులు వస్తాయని గరుడ పురాణంలో చెప్పారు. రాత్రిపూట పెరుగు తినడం వల్ల కడుపు వ్యాధులు పెరుగుతాయి. కడుపు వ్యాధులే అన్ని వ్యాధులకు కారణం అవుతాయి. అందువల్ల పెరుగును రాత్రిపూట ఆహారంలో తీసుకోకపోవడం మంచిది. కొంతమంది మాంసాహారులు నిల్వ ఉంచిన మాంసాన్ని తింటూ ఉంటారు. మీరు నిల్వ ఉంచిన మాంసాహారం తిన్నట్లయితే మీ జీవితం కోసం మీరు అనేక ఇబ్బందులను సృష్టించుకున్నట్టే. ఎందుకంటే నిల్వ ఉంచిన మాంసంలో ప్రమాదకరమైన బ్యాక్టీరియా అభివృద్ధి చెందుతుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు దీనిని తింటే ఈ బ్యాక్టీరియాని కడుపులోకి చేరి మిమ్మల్ని అన్ని వ్యాధులతో బాధపడేలా చేస్తుంది. నిల్వ ఉంచిన మాంసాహారం తినకపోవడం మంచిది. జీవితంలో చాలా సమస్యలకు దారితీసే స్త్రీ పురుషులు శారీరక సంబంధాలపై నియంత్రణ ఉండాలి. ఉదయం లైంగిక సంపర్కం చేయడం లేదా అధిక లైంగిక సంపర్కం పురుషుల జీవిత కాలాన్ని తగ్గిస్తుంది. ఇది కాకుండా ఉదయాన్నే సంబంధాన్ని ఏర్పరచుకోవడం కూడా శరీరాన్ని బలహీన పరుస్తుంది. మీ శరీరం వ్యాధులతో పోరాడే శక్తిని కోల్పోయే సమయం చేస్తుంది. యోగులు, ఋషులు యోగా, ప్రాణాయామం, ధ్యానం కోసం ఉదయం సమయాన్ని నిర్ణయించారు. తద్వారా ఈ సమయంలో శరీర శక్తి వృద్ధి చేయబడుతుంది. కాబట్టి ఆధ్యాత్మిక జీవితాన్ని అలవాటు చేసుకోవాలి. శ్మశాన వాటికలో మృతదేహాన్ని కాల్చిన తరువాత మంట నుండి బయటికి వచ్చే పొగ గాలిలో కలిసిపోయి అక్కడ ఉన్న వ్యక్తుల శరీరంపై అంటుకొని అనేక బ్యాక్టీరియాలు ఉంటాయి. అందువల్ల దహన సంస్కారాల వద్ద ఎక్కువసేపు ఉండి అక్కడ నుండి ఇంటికి వచ్చిన తరువాత స్నానం చేయకముందే అక్కడ నుంచి వచ్చిన బట్టలు ఉతికేసుకోవాలి. తద్వారా స్నానం చేయాలి. మనుషుడి శరీరంలోకి రోగం ప్రవేశించడానికి గల ముఖ్యమైన కారణాలు అతిగా తినుట, ధాతుక్షీణత, మలమూత్ర విసర్జన తొందర తొందరగా కానిచ్చి వేయుట లేదా ఆపుకొనుట, పగటి నిద్ర, రాత్రి జాగరణ. వీటిలో ఒక్కటి చాలు శరీరంలోకి రోగం ప్రవేశించడానికి. అష్టాదశ పురాణాల్లో విష్ణు పురాణం కూడా ఒకటి. విష్ణు పురాణం వేదాల్లో వేదం, శాస్త్రాల్లో శాస్త్రం, జ్యోతిష్యంలో ఇతిహాసం, యోగా విద్యలో యోగా విద్య, కావ్యాలలో కావ్యం, సకల లోక విషయం, సకల జన మనోరంజనం, పరమాత్ముడైన శ్రీ మహావిష్ణువు చరిత్ర గల పురాణ సంహిత ఇది. ఇందులో మానవ జీవన విధానానికి సంబంధించిన అనేక విషయాలు తెలియజేయబడ్డాయి. వచన శైలిలో ఉంటే ఈ పురాణం సరిగ్గా ప్రతిసారిగా వంశ, మన్వంతర వంశాను చరిత్ర అనే పంచలక్షణాల గురించి తెలియజేస్తుంది. మునువు బ్రహ్మదేవుడు దానిని స్వక్రియ బుద్ధి విశేషముతో దక్ష ప్రజాపతికి చెప్పాడు. ఆయన పురుకోస్తుడనే రాజుకు చెప్పగా ఆ రాజు సార్వసతులకు చెప్పాడు. అయితే ఇందులో మానవ జీవితానికి సంబంధించిన అనేక విషయాలను అతను తెలియజేశారు. మానవులకు స్నానం అనేది చాలా ముఖ్యం. అయితే అతిగా చేసే అనర్థాలకు దారితీస్తుంది. ఎక్కువసార్లు స్నానం చేయడం వల్ల అనారోగ్యానికి గురిగాక తప్పదు. సాధ్యమైనంత త్వరగా ముగించడానికి ప్రయత్నించాలి. రాత్రి సమయాల్లో కొన్ని విషయాలను విష్ణు పురాణం నిషేధించింది. ఎందుకంటే భూమిపై సృష్టి ఖచ్చితంగా విశ్వాత్భావ ప్రణాళికతో భాగంగా ఉంటుంది. రాత్రిపూట రహదారులను దాటకూడదు. సామాజిక అంశాల ఉనికి ఎక్కువగా ఉంటుందని బలంగా నమ్ముతారు. దీనివల్ల సామాన్య మానవుడు ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుంది. శ్మశానాలను రాత్రి వేళల్లో సందర్శించరాదు. ఇక్కడ ఎప్పుడూ ప్రతికూల శక్తులు క్రియాత్మకంగా ఉంటాయి. కాబట్టి దీనివల్ల శరీర వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతుంది. అలాగే ఈ ప్రదేశంలో పీల్చే గాలి ఆరోగ్యం, ఊపిరితిత్తులకు హాని కలిగిస్తుంది. చెడు ప్రవర్తన, క్రూరమైన ఆలోచనలు కలిగిన వారికి దూరంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు రాత్రి వేళల్లో తమ కార్యకలాపాలను సాగిస్తారు. ఎప్పుడూ దూరంగా ఉండాలి. నిద్ర తక్కువైనా లేదా ఎక్కువైనా ప్రమాదమే. దీనివల్ల అనేక సమస్యలు తలెత్తే ఆస్కారం ఉంది. నిద్రపోయే సమయం మేల్కొనే సమయానికి ఒకసారి పరీక్షించుకోండి. విష్ణు పురాణం ప్రకారం బ్రహ్మ ముహూర్తంలో మేల్కోవాలి. గరుడ పురాణం ప్రకారం మనిషి భూమిపై చేసే ప్రతి కర్మకు ఫలం అతను చనిపోయిన తరువాత అతడికి ఇవ్వబడుతుంది. మనిషి మరణం తరువాత స్వర్గం లేక నరకం అనేది చేసే ప్రతి కర్మపైన ఆధారపడి ఉంటుంది. మనం మంచి పని చేస్తే తర్వాత అంతా మంచే జరుగుతుందని నమ్మాలి. ఇతరులకు మంచి చేసి ఎవరినీ బాధ పెట్టకపోతే మరణానంతరం స్వర్గ ప్రవేశం లభిస్తుంది. చెడు పనులు చేసే ప్రతి కర్మకు నరకంలో బాధపడవలసి ఉంటుంది. మనసు చేసే పాపాలకి విధించే శిక్షల గురించి గరుడ పురాణం లోతుగా వివరించారు. అందులో కొన్ని భయంకరమైన శిక్షల గురించి తెలుసుకుందాం. కుంభీపాకం. వేట ఒక ఆట అనుకొని సాధు జంతువులను కిరాతకంగా హతమార్చి కడుపు నింపుకొని వారిని శిక్షిస్తారు. అనవసరంగా ఇతరులను హింసించి చంపేవారిని కుంభీపాకం ద్వారా శిక్ష పొందుతారు. ఈ నరకం చాలా భయంకరంగా ఉంటుంది. కనకనలాడే రాగి పాత్రలాగా ఉంటుంది. పైనుంచి సూర్యుడి కింద భగ్గుమంటున్న మంటలో ఆ రాగి కొలిమి విపరీతంగా వేడెక్కి ఉంటుంది. అందులో పాపులను వేసి శిక్షిస్తారు.
పుయోదక నరకం. ఆడపిల్లలతో శారీరక సంబంధాలు పెట్టుకొని అనుభవించే వారికి ఉపయోగంలో శిక్ష పడుతుంది. బావిలో రక్తం, మానవ విసర్జన, అనేక అసహ్యకరమైన విషయాలు ఉంటాయి. బావిలో వేసి వీరిని హింసిస్తారు. అంధకోపం. ఇతరులకి బాధించే వారిని అంధకోపం శిక్ష విధిస్తారు. క్రిమి భోజనం. క్రిమికీటకాలతో నరకం విధిస్తారు. ఇతరులని అవసరం తీరాక వదిలేసే వారికి క్రిమి భోజనం శిక్ష విధిస్తారు. వేల్పక నరకం. బ్రాహ్మణుల మద్యం సేవిస్తే వేల్పక నరకం విధిస్తారు. తప్పమూర్తి నరకం. బంగారం, వజ్రాలు దొంగతనం చేసేవారికి తట్టమూతి నరకం విధిస్తారు. వైశాసన నరకం. పేదలు ఆకలి డబ్బులతో బాధపడుతూ తన దర్పాన్ని ప్రదర్శించుకోవడానికి విందులో వినోదాలు చేసుకుంటూ అవతల బాధపడుతుంటే చూసి ఆనందించే దుర్మార్గపు మనసున్న వాళ్ళంతా ఈ నరకానికి వచ్చి పడతారు. లాలాభక్షణం ప్రకారం అతి కాముకులు, భార్యను కట్టు బానిసంగా కన్నా నీచంగా చూసే వాళ్ళు, తమ ఆధిక్యతను చాటుకోవడానికి వీర్యం తాగించే వాళ్లకు శిక్ష విధిస్తారు. రౌరవ నరకం. శరీరం శాశ్వతమని తన కోసం, తన వారి కోసం ఎదుగుదల ఆస్తిపాస్తులను లాక్కొని అక్రమంగా అనుభవించే వాళ్ళు రౌరవ అనే నరకానికి వస్తారు. వారికి శిక్ష కూడా చాలా కఠినంగా ఉంటుంది. లాలాభక్షణ నరకం. ఇతరులతో బలహీనంగా అత్యాచారం చేసే వారిని అతి కిరాతకంగా హింసించెదరు. అసితల పత్రవన నరకం. విద్యుత్ ధర్మాలను గాలికి వదిలేసి ఇతరుల పనులలో వేలుపెట్టి వాళ్ళని చెడగొట్టే వాళ్ళు, అధికార దుర్వినియోగానికి పాల్పడి అక్రమాలు, అన్యాయాల్లో దిగబడి విధి నిర్వహణలో సక్రమంగా వ్యవహరించని పాలకులు, అధికారులు ఈ నరకానికి వస్తారు. విషావిష నరకం. పశుపక్షాదులను హింసించు వారిని విషవిషాన నరకం విధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి.